METRO UDAYAM news కి స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని మాదన్నపేట నాగుల్లపల్ల గ్రామస్తులు బుధవారం రోజున రోడ్డుపై బైఠాయించారు. గ్రామీణ వైద్యులపై దాడులు నిలిపివేయాలి అంటూ నినాదాలు చేస్తూ ఆందోళనకు దిగారు ప్రజలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాగులపల్ల సర్పంచ్ రాజహంస, మాజీ సర్పంచ్ గంగాడి తిరుపతి రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ వైద్యులపై జరుగుతున్న దాడులను వెంటనే నిలిపివేయాలని, గ్రామీణ వైద్యులు బంద్ పాటించడంలో గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గ్రామీణ వైద్యుల వైద్యం ద్వారా గ్రామ ప్రజలకు వెసులుబాటుగా ఉండి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు పొందేవారన్నారు. ఉన్నపలంగా వైద్య సేవలను ఆర్ఎంపీలు, పీఎంపీలు బంద్ పాటించడంతో గ్రామ ప్రజలు దుఃఖిస్తున్నారని, కరోనా కాలంలో ఆర్ఎంపీల వైద్యులు మరువలేమని, తమ ప్రాణాలను పణంగా పెట్టి గ్రామ ప్రజలకు వైద్య సేవలు అందించి ప్రాణాలను నిలబెట్టారన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆర్ఎంపీలు, పీఎంపీల వైద్య సేవలు కొనసాగించే విధంగా వెంటనే చర్యలు చేపట్టాలన్నారు. లేని తరుణంలో తమ గ్రామ ప్రజలతో పెద్ద ఎత్తున నిరసన తెలుపుతామన్నారు.
వ్యవస్థ ఆర్ఎంపీల వ్యవస్థ, ఆర్ఎంపీల వ్యవస్థ. గ్రామ స్థాయిలో ఆర్ఎంపీల యొక్క సేవలు, గ్రామ స్థాయిలో ఆర్ఎంపీల యొక్క సేవలు.
నాకు జ్వరం వచ్చింది సారు. జ్వరం వస్తే నాకు వచ్చేది 2000 నెలకు. ఈ 2000 కొంట పోతే నాకు పరీక్షలకే సరిపోతలేవు. నేను మందులు ఎట్లా తెచ్చుకోవాలి సారు? మందులు ఒకవేళ రాసిన మళ్ళా బాగా జ్వరం వచ్చిన మళ్ళీ ఆ సూది బుడ్లు రాస్తాను. సూది బుడ్లు రాస్తే ఇక్కడ ఆరింపులు వేయనంటారు. మేము ఎట్లా బతకాలి సార్? ఎప్పుడు వచ్చినా జ్వరం వచ్చినా ఏది వచ్చినా రాత్రి పగలు వచ్చి మాకు సూదులు వేసిపోతారు. దాని గురించి మాకు ఆరింపులు ఉండాలి.
ఉండాలి. సరే అమ్మా.
ఇంకా నేను 40 ఏళ్ళ దాకా ఉంటా. నాకు ఆరోగ్యం మంచిగా లేక మా నాన్న మా అమ్మ పెళ్లి చేయలే నాకు. ఆయన ఇప్పుడు ఉండాలి. మా అమ్మ మంచిగా లేక మేము దవాఖానలు తిరిగినా కూడా ఎవరు పట్టించుకోలే. అప్పుడు కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు కూడా ఆయన ఎవరు కరోనా వచ్చింది ఎవరు పట్టించుకోవద్దని అన్నారు. అంటే ఆయన మళ్ళీ ఆయన ఇంటికి పోతే మళ్ళీ ఆయన రమ్మంటే ఫోన్ చేస్తే వచ్చిండు, చూసిండు,
ఇది కరోనా వచ్చినప్పుడు వచ్చి చూసిపోయిండు.
వచ్చి చూసిండు. ఎవ్వరు మళ్ళా గలవ గలవ కంపగొట్టిలో రావద్దని కూడా అయినా కూడా ఆయన వచ్చిండు, చూసిండు. మాకు మంచిగా లేకుంటే కూడా అన్నీ తెచ్చి పెట్టిండు సౌకర్యం. ఆయనకు తొంటిరుగా పడితే మస్తు ఇబ్బంది పడ్డాం మేము. నర్సంపేటకు పోతే బస్సులు దొరికాయి, ఆటోలు దొరికాయి, బాగా వస్తుంది. మాకు పరిస్థితి మంచిగా లేదు. ఆయన 100 రూపాయలతోటి బాగా అయ్యేది, అక్కడికి పోతే 10,000 అవుతాయి. 10,000 అయితేనే మాకు ఆరింపు డాక్టర్ ఉండాలి. మాకు మంచిగా మాకు బీపీలు షుగర్లు మాకు వచ్చేది ఏం లేదు. చిలకల్లా ఇప్పుడు పంట కూడా లేదు వర్షాలు చేయబట్టి. మీ నర్సంపేటకు పోతే 50,000 అవుతాను ఇప్పుడు. ఈ సిట్టుకి రాసిత్తాలు అల్లగ్గేది ఉంటారు, ఆ సిట్టు రాసిత్తాలు ఇల్లగ్గేది ఉంటారు. మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు ఎవ్వరు లేరు. ఈయనకు ఫోన్ చేస్తే 100 రూపాయలతోటి కబురయ్యే పరిస్థితిలో ఉన్నాం మేము. ఆయన 60 ఏళ్ళు ఇప్పుడు 70 ఏళ్ళు చేయబట్టి మా ఊళ్ళో ఆయనను తీసే పద్ధతి కాదు. మాకు ఉండాలి, ఆరింపు డాక్టర్ ఉండాలి.
కరోనా వచ్చింది సార్. ఊళ్ళో ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చింది సార్. అత్తే మేము ప్రైవేట్ హాస్పిటల్ పోయినాం సార్. పోతే ఈయన కరోనా వచ్చింది, ఎంజిఎం తీసుకుపోవాలి అన్నారు సార్. ఎంజిఎం తీసుకుపోయినాం సార్. ఎంజిఎం తీసుకుపోతే అక్కడ బెడ్లు ఇవ్వలేదు సార్. కింద వండుకున్నాడు సార్. కింద వండుకున్న ఎంజిఎంలు అస్సలు పట్టించుకోలేదు సార్. అసలు ఈయన చనిపోతాడు అని 2 రోజులకు బెడ్ ఇచ్చింది సార్. బెడ్ ఇచ్చినా కూడా ఆడ పండుకునేందుకు కూడా స్థలం లేదు సార్. అయినా ఇక ఊళ్ళో అందరూ చనిపోతారంటే మా బావ పచ్చగా అయిండు సార్. పచ్చగా అయిండు, అసలే ఇట్లా పచ్చగా అయిండు సారు. మరి ఏంది సార్ అని నేను పిచ్చి దానిలో ఏ డాక్టర్ కాడికి పోయినా కూడా పట్టించుకుంటలేరు సార్. ఎంజిఎంలో తిరిగి తిరిగి 13 రోజులు ఉన్నాం సార్, అసలు పట్టించుకుంటలేరు. ఆర్ఎంపీ డాక్టర్ తీసుకుపోయి జాయిన్ చేసిండు సార్. ఆడ జాయిన్ చేసినాక ఏంది సారు మమ్మల్ని ఇక్కడ జాయిన్ చేస్తే ఈయన చనిపోతాడని వీళ్ళు చెప్పబట్టిరి. నేను ఎట్లా చేయాలి సారు, నేను ఈయన లేకుంటే బతకను సార్ అని బాగా ఏడ్చిన సార్. ఏడితే అన్నాడు కదా, రజిత నన్ను ఊళ్ళో కూడా ఎవ్వరు రానిత్తలేరు ఇళ్ళకు, అసలు ఈడ బాట కంప ఎత్తానంటారు రజిత, నన్ను కూడా ఉండనిత్తలేరు, ఎట్లా చేస్తావు రజిత అంటే ఈయన చనిపోతాడు అంటారు డాక్టర్, నువ్వు ఎట్లా అయినా చేయాలి, నేను తీసుకొస్తా అని అంటే సరే మా వాళ్ళందరిని అడిగితే ఏమో నీ ఇష్టం తీసుకొచ్చుకో నీ ఇష్టం అని అన్నారు సార్. అంటే నేను ఎట్లా చేయాలని మా ఆయన అన్నాడు కదా, చచ్చిపోయినా మంచిదే, నన్ను ఇంటికనే చనిపోతా, నేను ఈ దవాఖానలో చచ్చిపోను, నన్ను ఇంటికి తీసుకుపో అన్నాడు సార్. అంటే మేము ఆటో ఆయనకు అసలు ఆటో ఆయన అత్తలేడు సార్. రాకుంటే నీ అన్నగా సార్ ఈయన కాలు ఇరిగింది సారు, మేము ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోతామని ఆటో ఆయన కాళ్ళు మొక్కి 1000 రూపాయలు ఇచ్చిన సార్. 1000 రూపాయలు ఇస్తే నన్ను నాగుర్లపల్లెకి తీసుకొచ్చిండు సార్. తీసుకొచ్చినాక నేను ఆర్ఎంపీ డాక్టర్ కాడికి పోయినా సార్. నైట్ పోయి సార్ నువ్వు లేకుంటే మేము బతుకం సార్, మా ఉపేందరు చిన్న నువ్వు ఈ ఊళ్ళోకి వచ్చిన కాండెళ్ళి మా ఉపేందర్ నువ్వు దోస్తానున్నారు, మా ఉపేందర్ను బతికియాల సార్ అని కాళ్ళ మీద పడ్డా సార్. పడితే మాకు ఆర్ఎంపీ డాక్టర్ ఎవరికి తెలియకుండా సాయంత్రం పూట గోళీలు తెచ్చిచ్చేస్తారు. రాత్రి 10 గంటలకు గోళీలు తెస్తే మా ఆయన 20 రోజులకు మంచిలు తాగలేదు సార్. కొబ్బరి నీళ్ళు కూడా నన్ను ఎవ్వరు బయటికి పోనీయలేదు సార్. 2 నెలల దాకా పోనీయకుండా ఆయనే రోజు కొబ్బరి నీళ్ళు అది జ్యూసులు గిట్లా తెస్తే సార్ మేము ఆయనే చేయబట్టే బతికినాం సార్. మా ఆయన అసలు ఎవ్వరు కూడా బతకరు అన్నారు సార్. ఇక్కడికి వచ్చినాక కూడా నేను గిట్లా బయటికి పోయడానికి కూడా అది ఆశా వర్కర్ కూడా గోళీలు గిట్లా మాకు ఇవ్వడానికి కూడా నీకు కూడా కరోనా వచ్చింది అన్నది సార్ ఆశా వర్కర్ కూడా. అంటే నాకు రాలేదని కూడా నేను ఏడ్చిన సార్. ఏడితే వాళ్ళు కూడా సరిగా పట్టించుకోలే. అయినా ఆ డాక్టర్ ఆర్ఎంపీ డాక్టర్ తెస్తేనే నా భర్త ఈరోజు నాకు భర్త ఉన్నాడు సార్. లేకుంటే ఆయన లేకుంటుండకపోవు. ఆయన తెచ్చినందుకు కూడా గోళీలు మందులు తెచ్చినందుకు కూడా నేను తర్వాత 2 రోజులు 3 రోజులకు మా అమ్మ బాపుని అడిగి అట్లా ఇచ్చుకుంటూ వచ్చిన సార్. ఆర్ఎంపీ డాక్టర్ లేనిదైతే నా భర్త బతకపో సార్. అక్కడ ఎంజీలు అస్సలు పట్టించుకోలేదు సార్. ఎంజీలు అయితే అస్సలు చనిపోతాడు తీసుకుపోలే అమ్మ అన్నాడు సార్. ఆర్ఎంపీ డాక్టరే తీసుకొని రమ్మంటేనే వచ్చిన సార్. ఆయనే చేయబట్టి ఈరోజు నాకు బతుకు నా భర్త ఉన్నాడు సార్, నేను బతుకుతాను సార్. Sir RMP doctor.
మాది నాగులపల్లి గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీలో నేను మాజీ సర్పంచ్ని.
ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే, గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ ఆర్ఎంపీలను రద్దు చేయడం జరిగి ఆర్ఎంపీలను వద్దు అనే కార్యక్రమాన్ని బాగా పెద్ద ఎత్తున తీసుకురావడం జరుగుతూ ఉంది. దానివల్ల మా గ్రామాలలో చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వాళ్ళు 2-3 రోజుల నుంచి మాకు ఈ వైద్య సేవలు బంద్ చేయడం జరిగింది. అంటే నిలిపివేశారు. నిలిపివేయడం వల్ల ఏమవుతుందంటే ముసలి వాళ్ళు, మూతిగా వాళ్ళు బీపీ కానీ షుగర్ కానీ వాళ్ళ కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులకు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కట్టబట్టుకొని నడిచే వాళ్ళను ప్రతి వారిని ఆటో తీసుకుపోవడం, వెహికల్ తీసుకుపోవడం, హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ తీసుకుపోయి ట్రీట్మెంట్ చేయించడం, అది ఇబ్బంది జరుగుతూ ఉన్నది. ఈ ఆర్ఎంపీ వ్యవస్థ అనేది మాకు గ్రామాలకు ఖచ్చితంగా మాకు అవసరం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏ రాత్రి 12 గంటల రాత్రి, 1 గంట రాత్రి ఫోన్ చేసినా వాళ్ళు రావడం జరుగుతుంది. అంతకు మించి అయినప్పుడైతే మేము వాళ్ళ ఇంటికి పోవడం జరుగుతుంది. పోయిన తర్వాత వాళ్ళు ట్రీట్మెంట్ చేసి వాళ్ళకు వీలైనంత ట్రీట్మెంట్ చేస్తారు. చేసిన తర్వాత ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత మాకేమైనా ప్రాబ్లం అయితే, ఎక్కువైతే, ఇబ్బంది అయితే మీరు వెళ్ళాల్సి వస్తుందని చెప్పి ఆ పొద్దుడు వరకు మమ్మల్ని కాపాడైనా తెల్లారి పొద్దున హాస్పిటల్ పంపించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ వ్యవస్థ లేకపోతే గ్రామాలలో జనాలు చాలా ఇబ్బంది. జ్వరం వచ్చినా, తుమ్ము వచ్చినా, దగ్గు వచ్చినా పెద్ద ఆసుపత్రికి పోవాలంటే మేము గ్రామాల నుంచి తరలిపోవడానికి సిద్ధంగా జనం లేరు. ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్లకు సపోర్ట్గా అందరూ జనం అంతా ఇక్కడ మా గ్రామం మొత్తం సపోర్ట్గా నిలబడడం జరుగుతుంది. ఎందుకంటే మాకు ఆర్ఎంపీ వ్యవస్థ అనేది మాకు అవసరం. ఆర్ఎంపీ కానీ పిఎంపీ కానీ వీళ్ళు ఏంటంటే వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది రాలే, ఇప్పటివరకు ఎప్పుడు ఇబ్బంది రాలే. కానీ వాళ్ళు చేయడం వల్ల ఏదో ఇబ్బంది వస్తుందని చెప్పి వీళ్ళు గవర్నమెంట్ భావించడం తప్పది. కాకపోతే మీకు వాళ్ళకి వీలైతే వాళ్ళకు ఇంత వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చో, లేకపోతే వాళ్ళ క్లాసులు ఇచ్చో, వాళ్ళకి ఏమైనా చేసి మీరు చేసి సర్టిఫికెట్ ఇచ్చి మీరు సర్టిఫై చేసి వాళ్ళకు ట్రీట్మెంట్ ఇట్లా చేయాలని చెప్పి మీరు ట్రైనింగ్ ఇచ్చి కూడా సర్టిఫై చేసి కూడా గ్రామాలలో ఉంచడానికి అవకాశం ఉంటుంది. అలా చేయండి. కాకపోతే ఈ ఆర్ఎంపీ వ్యవస్థను తీసేయడం బాగోలేదు. అందరూ మా విలేజ్ మొత్తం కోరుకోవడం జరుగుతూ ఉంది. దయచేసి గవర్నమెంట్కు మేము కోరుకునేది ఒకటే, ఆర్ఎంపీ వ్యవస్థను తీసేస్తే మాత్రం గ్రామాల్లో చాలా ఇబ్బంది పడతాం. ఇప్పుడు ఏంటంటే లక్షలు పెట్టి మేము ట్రీట్మెంట్ చేసుకునే పరిస్థితులు మేము లేము. జ్వరం, మామూలు జ్వరం వచ్చినా కూడా ఆడికి పోతే టెస్టులు అంటా ఉండ్రు. ఆ టెస్టులు చేయాలి, టెస్టుల తర్వాత వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు. ఇక్కడ ఒక ట్యాబ్లెట్ డోలో 650 వేసే ట్యాబ్లెట్ తోటి పోయే జ్వరాన్ని కూడా వాళ్ళు అక్కడికి పోయిన తర్వాత దాన్ని పెద్దగా చేసి మమ్మల్ని భూతద్దంలో పెట్టి చూసి బాగా డబ్బులు వసూలు చేసి గుంజే రకాలు ఉన్నారు. కాబట్టి దయచేసి ఇక్కడ ట్రీట్మెంట్ మేము ఫర్దర్గా ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత మాకు తగ్గకపోతే మేము హాస్పిటల్ పోతూ ఉన్నాం. ఆ ఫస్ట్ ఎయిడ్ కూడా మాకు లేకుండా చేస్తే రాత్రి 12 గంటలకు మీకు ఏ డాక్టర్ దగ్గర పోతాం, ఏ హాస్పిటల్, ఏ ప్రైవేట్ హాస్పిటల్ పోయినా కూడా డాక్టర్ ఉండడు అక్కడ. తెల్లారి వాళ్ళు వచ్చేంత వరకు 9:30 10 గంటల వరకు మేము అక్కడ వెయిట్ చేయాల్సి వస్తుంది. ప్రతిదీ కూడా మా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి దయచేసి ఈ ఆర్ఎంపీ వ్యవస్థను కానీ వీళ్ళను తగ్గించి వాళ్ళ బంద్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం మాత్రం చేయొద్దు. గవర్నమెంట్కు మేము విన్నవించుకుంటున్నాము. Thank you.
మాది నాగుర్లపల్లె గ్రామ పంచాయతీ. నేను తాజా మాజీ సర్పంచ్ని. గ్రామ స్థాయి లోపల ఆర్ఎంపీ వ్యవస్థ వద్దు అని ఐఎంఏ వాళ్ళు కొంత ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. దాని కారణంగా మా గ్రామంలో ఆర్ఎంపీ, పిఎంపీ వాళ్ళు మొత్తం కూడా సేవలను నిలిపివేయడం అనేది జరిగింది. దీని కారణంగా గ్రామ స్థాయి లోపల పేదవాళ్ళు, ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు చాలామంది మాకు వైద్య సేవలు అందక చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఏదైనా రాత్రి సాయంకాలము చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినట్లయితే వాళ్ళకు మేము ఫోన్ చేసి ఇంటికి రప్పించుకొని మేము సేవలు చేయించుకునే పరిస్థితిలో ఉన్నాము. ఈ రోజు నాడు గ్రామ స్థాయి లోపల ఆర్ఎంపీ వ్యవస్థ వద్దు అని అనడం వలన వాళ్ళు సేవలు బంద్ చేయడం అనేది జరుగుతుంది. కానీ ఇది ఎంతవరకు కూడా గ్రామ స్థాయి లోపల మేము హర్షించే పరిస్థితిలో లేము. మాకు తప్పనిసరిగా గ్రామం లోపల ఆర్ఎంపీ యొక్క వ్యవస్థ సేవలను మేము అందిపుచ్చుకోవడానికి రెడీగా ఉన్నాము. అదేవిధంగా కొన్ని పరిస్థితులలో వాళ్లకు కూడా అందని, అంటే వాళ్ళకు కూడా కొంత తెలియని ఒక వ్యవస్థ పరిస్థితి లోపల మమ్మలను వేరే పెద్ద ఆసుపత్రికి రెఫరెన్స్ చేయడం అనేది జరుగుతున్నది. అప్పుడు మేము పెద్ద ఆసుపత్రికి వెళ్ళి మా చిన్న చిన్న సమస్యలు కాకుండా పెద్ద సమస్యలు కనుక ఉన్నట్లయితే మేము అక్కడ సేవలు చేయించుకోవడము, హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయించుకోవడం అనేది జరుగుతున్నది. కాబట్టి మాకు ఈ యొక్క గ్రామ స్థాయి లోపల ఆర్ఎంపీ వ్యవస్థ అనేది తప్పనిసరిగా అవసరం అని చెప్పేసి మా గ్రామం వైపు నుంచి మేము ప్రజలందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కూడా ఆర్ఎంపీ వ్యవస్థ మీదనే మాత్రమే ఆధారపడి మేము ట్రీట్మెంట్ చేయించుకునే వాళ్ళం ఉన్నాము. పెద్ద ఆసుపత్రికి వెళ్ళేసి పెద్ద పెద్ద ఫీజులు కట్టేసి ఆ రేంజ్లో మేము చేయించుకునే పరిస్థితులు చిన్నదానికి కూడా అంత పెద్ద మొత్తం లోపల చెల్లించుకొని కూలీ నాలి పనులు చేసుకునే వాళ్ళము. అంత పెద్ద మొత్తం లోపల అక్కడ ఫీజులు చెల్లించుకుంటూ మేము ట్రీట్మెంట్ చేయించుకునే పరిస్థితులు లేము. ఏదైనా అర్ధరాత్రి అపరాత్రి మాకు ఇబ్బందులు కనుక జరిగినట్లయితే వీళ్ళు వెంటనే వచ్చేసి మాకు సేవలు అందించి మా గ్రామం లోపల అందుబాటులో ఉండి అన్ని రకాల సేవలు వీళ్ళు అందించడం అనేది జరుగుతున్నది. కాబట్టి ఆర్ఎంపీ వ్యవస్థ అనేది గ్రామ స్థాయిలో తప్పనిసరిగా అవసరము. మరి తర్వాత ప్రభుత్వము కనుక మరి ఒక బిఎంఎస్ డాక్టర్ను కానీ లేకుంటే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ను కానీ ప్రతి గ్రామం లోపల అపాయింట్ చేసి మరి సేవ అందించే పరిస్థితి కనుక లేదు. ఒక గ్రామ పల్లె దవాఖానా అని చెప్పేసి 8-10 గ్రామాలకు ఒక హాస్పిటల్ను నిర్వహించడం అనేది జరుగుతున్నది. మరి పల్లె దవాఖాన లోపల ఒక డాక్టర్ను పెట్టినట్లయితే పొద్దున వచ్చేసి మధ్యాహ్నం వాళ్ళకే వాళ్ళ యొక్క విధులను ముగించుకొని వెళ్ళడం జరుగుతుంది. మరి ఇక్కడ ప్రతి గ్రామానికి 4, 3 గ్రామాలకు, 5 గ్రామాలకు ఒక ఏఎన్ఎంను అపాయింట్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఏఎన్ఎం దగ్గర ఉన్న ఒక మందులు ఏంటి అని అంటే బీపీకి కానీ షుగర్కి కానీ తక్కువ డోసు ఉండడము, మరి అవి ఇచ్చినట్లయితుంటే వీళ్లకు ఏ రీతినో కూడా పనిచేయడం అనేది జరగడం లేదు. కాబట్టిగా ఆర్ఎంపీ వాళ్ళ యొక్క సూచన మేరకు వాళ్ళ నుండి మాకు కొద్ది మొత్తంలో జబ్బు చేసినట్లయితుంటే ఆ కొద్ది జబ్బుని ఇక్కడ గ్రామ స్థాయిలోనే మేము పూర్తి చేసుకోవడం అనేది జరుగుతుంది.